అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి ముఖ్య గమనిక, సిక్స్టీ ఇయర్స్ రద్దు అని ఒక బ్రేకింగ్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడు నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షనర్స్కి సంబంధించి ముఖ్య గమనిక అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. సో పెన్షన్ న్యూస్కి సంబంధించి ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడమే జరిగింది. ముఖ్యంగా ఇది ఒక భారీ శుభవార్తగా చెప్పుకోవచ్చు, అందరూ గమనించండి. ముఖ్యంగా వయోభారంతో ఉన్న వృద్ధులు, వికలాంగ పెన్షనర్స్కు భారీ ఊరట కల్పిస్తూ మనకి సంచలన నిర్ణయం నిర్ణయం తీసుకోవడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ముఖ్యంగా మనకి ఇప్పటి వరకు ఇటువంటి నిర్ణయం ప్రకటన అయితే లేదు. సో ముఖ్యంగా అరవై ఏళ్ళ వరకు మనకి ఇక్కడ వెయిట్ చేయడమే జరిగింది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు మనకి రద్దు కావడమే జరిగింది. అది ఏం రద్దు అయిందంటే, పెన్షనర్లు ప్రతి ఏటా అక్టోబర్ ఒకటి నుంచి నవంబర్ ముప్పై మధ్యన తమ జీవిత ధృవీకరణ పత్రాన్ని సమర్పించాల్సి అయితే ఉంటుంది. అయితే ఆ యొక్క జీవన ప్రమాణ పత్రానికి సంబంధించి చాలా వరకు ఇబ్బందులు పడేటువంటి వారు అయితే ఇప్పుడు ప్రభుత్వం కొత్త పథకాన్ని, నిర్ణయాన్ని ప్రకటించడం జరిగింది. ఇక్కడ చూస్తున్నాం, ఎనభై ఏళ్ళు పైబడిన పెన్షనర్స్కి అక్టోబర్ ఒకటి నుంచి ఇది ప్రారంభమైంది ఫ్రెండ్స్. సో ముఖ్యంగా ఇప్పటి నుంచి మనకి పోస్టల్ డిపార్ట్మెంట్ సహాయం అయితే పొందవచ్చు పెన్షనర్స్. సో ముఖ్యంగా నడవలేని స్థితిలో ఉన్న వారికి ఇంటి వద్ద నుంచే సౌకర్యాన్ని కల్పిస్తూ సంచలన నిర్ణయం ప్రకటించడం జరిగింది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.